ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ, తెలుగులో అయితే అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం అని పిలవచ్చు. దీని హెడ్ క్వార్టర్స్ స్విట్జర్లాండ్లో ఉంది. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే స్విట్జర్లాండ్లోని లూజర్న్ నగరంలో. దీని పేరు బట్టి ఈ సంస్థ యొక్క మెయిన్ టాస్క్ ఏంటనేది మనం ఒక అంచనాకు రావచ్చు. అదేంటంటే ఒలింపిక్ గేమ్స్ని కండక్ట్ చేయడం. ఈ ఐఓసికి వరల్డ్స్ మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ స్పోర్టింగ్ బాడీగా గుర్తింపు ఉంది. తెలుగులో చెప్పాలంటే ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన క్రీడా సంస్థ. ఇంత ప్రతిష్టాత్మకమైన ఈ సంస్థకి ఈరోజు కొత్త ప్రెసిడెంట్ని ఎలక్ట్ చేయడం జరిగింది. జింబాబ్వేకి చెందిన క్రిస్టీ కోవెంట్రీని ఈ ఐఓసికి నూతన అధ్యక్షురాలుగా ఎన్నుకున్నారు. ఈ క్రిస్టీ కోవెంట్రీ రెండుసార్లు ఒలింపిక్ స్విమ్మింగ్లో గోల్డ్ మెడల్ గెలుచుకోవడం జరిగింది. ప్రస్తుతం జింబాబ్వే యొక్క క్రీడల మంత్రిగా పనిచేస్తున్నారు. ఈవిడ ఎవరిని రిప్లేస్ చేస్తారంటే ప్రస్తుతం ఈ ఐఓసి యొక్క అధ్యక్షుడిగా ఉన్న థామస్ బ్యాక్ని రిప్లేస్ చేస్తారు. ఈ థామస్ బ్యాక్ ఐఓసికి ఎన్నో అధ్యక్షుడు అంటే నైన్త్, తొమ్మిదవ అధ్యక్షుడు అనమాట. ఈయన ట్వంటీ సెకండ్ జూన్న రిటైర్ అవుతారు. సో క్రిస్టీ కోవెంట్రీ ఐఓసి యొక్క నూతన అధ్యక్షురాలుగా ఏ రోజు బాధ్యతలు స్వీకరిస్తారంటే twenty third June twenty twenty five. Next ఈ క్రిస్టీ కోవెంట్రీ ఈ ఐఓసికి ఎన్నవ అధ్యక్షురాలని అడగవచ్చు. థామస్ బ్యాక్ తొమ్మిదవ అధ్యక్షుడు అని చెప్పుకున్నాం కాబట్టి క్రిస్టీ కోవెంట్రీ పదవ అధ్యక్షురాలు అవుతుంది. నెక్స్ట్ ఈవిడ మూడు విషయాల్లో చరిత్ర సృష్టించడం జరిగింది. First and most important point ఏంటంటే ఈ క్రిస్టీ కోవెంట్రీ ఐఓసి యొక్క మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు. అంటే ఈవిడ కంటే ముందు పనిచేసిన ఈ తొమ్మిది మంది కూడా పురుషులే అనమాట. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈవిడ జింబాబ్వే దేశానికి చెందిన వ్యక్తి అని చెప్పుకున్నాం. ఈ జింబాబ్వే దేశం ఎక్కడ ఉంటుంది? ఆఫ్రికాలో ఉంటుంది. సో ఆఫ్రికా నుంచి ఈ ఐఓసి ప్రెసిడెంట్గా ఎన్నికైన తొలి వ్యక్తిగా కూడా ఈవిడ రికార్డు స్థాపించడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రజెంట్ ఈ క్రిస్టీ కోవెంట్రీ వయసు ఎంత అంటే ఫార్టీ వన్ ఇయర్స్. ఈ ఐఓసి ప్రెసిడెంట్గా ఎన్నికైన అత్యంత చిన్న వయస్కురాలుగా కూడా ఈవిడ చరిత్ర సృష్టించారు. సో ఈ క్రిస్టీ కోవెంట్రీ పేరు చూడగానే మనకి ఏమేమి గుర్తుకు రావాలి? ఫస్ట్ పాయింట్ ఐఓసి లేదా అంతర్జాతీయ ఒలింపిక్ సంఘంకి నూతన లేదా పదవ అధ్యక్షురాలు, అలానే ఐఓసికి మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు, ఐఓసికి అధ్యక్షత వహించిన మొట్టమొదటి ఆఫ్రికా వ్యక్తి. నెక్స్ట్ ఐఓసికి అధ్యక్షత వహించిన యంగెస్ట్ లేదా అత్యంత చిన్న వయస్కురాలు. Okay, so these are the main point. Next పదవీ కాలం గురించి కూడా అడిగే అవకాశం ఉంది. ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీకి మెయిన్ టాస్క్ ఏమని చెప్పుకున్నాం మనం అంటే మోడర్న్ ఒలింపిక్ గేమ్స్ కండక్ట్ చేయడం. ఇక్కడ మోడర్న్ ఒలింపిక్ గేమ్స్ అంటే ఏమేమి వస్తాయి? సమ్మర్ గేమ్స్ వస్తాయి, వింటర్ గేమ్స్ వస్తాయి.
Okay, so summer Olympic Games, winter Olympic Games ఈ రెండు కూడా టూ ఇయర్స్ గ్యాప్లో జరుగుతాయి. అంటే ఈ సంవత్సరం సమ్మర్ ఒలింపిక్ గేమ్స్ జరిగాయి అనుకోండి, టూ ఇయర్స్ తర్వాత వింటర్ ఒలింపిక్ గేమ్స్ జరుగుతాయి, మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఈ సమ్మర్ ఒలింపిక్ గేమ్స్ జరుగుతాయి, మళ్ళీ టూ ఇయర్స్కి వింటర్ ఒలింపిక్ గేమ్స్, ఇలా అనమాట. ఇలా ఒక సైకిల్ అంటే ఒక సమ్మర్ ఒలింపిక్ గేమ్స్ ఒక వింటర్ ఒలింపిక్ గేమ్స్ కంప్లీట్ అవ్వడానికి పట్టే కాలాన్ని ఒక టర్మ్ కింద మనం కన్సిడర్ చేస్తాం. ఒక టైంకి ఎన్ని ఇయర్స్ ఉంటాయి? Two plus two four years ఉంటాయి. ఇలాంటి టూ టర్మ్స్ కలిపితే అంటే four plus four eight years కలిపితే ఐఓసి అధ్యక్షుడి పదవీకాలం అవుతుంది. అంటే అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం అధ్యక్షుడి యొక్క పదవీకాలం ఎంత అంటే ఎయిట్ ఇయర్స్. ఇది జనరల్గా. కావాలంటే దీన్ని ఇంకొక టర్ము రెన్యూ చేసే అధికారం ఈ ఐఓసికి ఉంటుంది. సో ఇంకొక టర్మ్ అంటే ఇంకొక ఫోర్ ఇయర్స్ అనమాట. సో ఇంకొక ఫోర్ ఇయర్స్ రెన్యూ చేసే అధికారం ఐఓసికి ఉంటుంది. సో ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతున్నాయి? ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. సో రేపు ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలా అడగొచ్చు అంటే అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం అధ్యక్షుడి పదవీ కాలం కనిష్టంగా అని చెప్పి క్వశ్చన్ మార్క్ ఇస్తాడు. సో తక్కువలో తక్కువ ఎంత ఉండొచ్చు పదవీ కాలం అంటే four plus four eight years అనమాట. అదే గరిష్టంగా అని అడిగాడు అనుకోండి, సో మ్యాక్సిమం ఎన్ని ఇయర్స్? ఎయిట్ ఇయర్స్ ఏమో జనరల్గా పదవీ కాలము, ఇంకొక ఫోర్ ఇయర్స్ దాన్ని రెన్యూ చేసే అధికారం ఉంటుంది కాబట్టి eight plus four twelve years. So minimum ఏమో ఎయిట్ ఇయర్స్, మ్యాక్సిమం ఏమో ట్వెల్వ్ ఇయర్స్. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ప్రజెంట్ అధ్యక్షుడు థామస్ బ్యాక్. ఈయన ఎప్పుడు ఈ పదవిలో జాయిన్ అయ్యారంటే టెన్త్ సెప్టెంబర్ టూ థౌజండ్ థర్టీన్లో జాయిన్ అయ్యారు. సో టెక్నికల్లీ ఈయన పదవీ కాలం ఎయిట్ ఇయర్స్ కాబట్టి ఎప్పుడుతో కంప్లీట్ అవుతుందంటే ట్వంటీ ట్వంటీ వన్లో కంప్లీట్ అవుతుంది. కాకపోతే రెండు వేల పంతొమ్మిదిలోనే ఏం చేశారంటే ఈయన పదవీ కాలాన్ని ఇంకొక ఫోర్ ఇయర్స్ రెన్యూ చేయడం జరిగింది. సో ట్వంటీ వన్తో ఎండ్ అయ్యే పదవీ కాలం ఇంకొక ఫోర్ ఇయర్స్ రెన్యూ చేస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈయన రిటైర్ అవుతున్నారు. ఓకే, సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ పదవీ కాలం ఈ ట్వెల్వ్ ఇయర్స్ అనే కాన్సెప్ట్ రీసెంట్గా ఎస్టాబ్లిష్ చేసిందనమాట. ఇనీషియల్ డేస్లో అయితే సిక్స్టీన్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్, ఆఖరికి ట్వంటీ నైన్ ఇయర్స్ కూడా పదవిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ప్రజెంట్ సినారియో ఏంటంటే మ్యాక్సిమం ట్వెల్వ్ ఇయర్స్ మాత్రమే పదవిలో కొనసాగే అవకాశం ఉంటుంది.